బత్తు కేవ్స్ లోపలికి వెళ్ళిపోవడానికి అయితే ఇక్కడ 300 స్టెప్స్ అయితే ఉన్నాయండి. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కేసి కూడా మనమైతే ఇప్పుడు బత్తు కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. చాలామంది అయితే వస్తున్నారు లోపలికి వెళ్ళడానికి కూడా. మనమైతే ఎంట్రన్స్లో నుంచి వీడియో అయితే తీస్తున్నాం కిందకి. ఇదేనండి ఎంట్రన్స్ అయితే. లోపలికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. లోపలికి రాగానే ఇక్కడ ఒక గృహ అయితే ఉందండి. ఇది కాకుండా ఇంకా లోపలికి వెళ్తే ఇంకా పెద్ద గృహ ఉంటుందంట. ఆ గృహలో ఒక గుడి కూడా కట్టారంట. ఆ గుడి ఎలా ఉంటుందో మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను. నాతో పాటు లోపలికి వచ్చేయండి. లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడ గృహ చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత పెద్దగా అయితే ఉంది. మీ అందరికీ కెమెరాలో చూపిస్తుంటే ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ బయట చూడడానికి అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నేను చెప్పిన గుడి అయితే ఇదేనండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉన్న దేవత ఎవరో మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇక్కడ కనిపిస్తున్నట్లుగా మన ఛానల్కి లైక్ చేసి, అలాగే బాటంలో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay friends, bye.